ఇప్పటి వరకు గవర్నమెంట్ హాస్పిటల్లోనే ఉన్నాను, ఇన్సిడెంట్ దగ్గరే ఉన్నాను. ఇక్కడ rajahmundry లోకల్ ఎమ్మెల్యే గారు వచ్చారు, ఐపీఎస్ గారు మాట్లాడారు. అయితే ఇక్కడ జరుగుతుంది ఏంటంటే, ఉదయం నుంచి పోస్ట్ మార్టం జరుగుతుంది అని చెప్పారు ఫస్ట్. ఇప్పుడైతే పోస్ట్ మార్టం ఇంకా స్టార్ట్ అవ్వలేదు అంటున్నారు. మొత్తానికైతే పోస్ట్ మార్టం మొదలు అవ్వలేదు. ఇప్పుడు ఇంకో కొత్త విషయం ఏంటంటే, పోస్ట్ మార్టం చేసిన తర్వాత బాడీని పంపించేస్తాము, మూడు రోజులకి రిపోర్ట్ ఇస్తామంటున్నారు. అది ఎంతవరకు కరెక్ట్ అంటారు? అది చాలా అన్యాయం అని నాకు అర్థమవుతుంది. ఎందుకంటే దీని వెనకాల చాలా పెద్దవాళ్ళు ఉన్నారు. నిన్నటి వరకు అనుమానాస్పద మృతి అన్నాము, కానీ ఇప్పుడు ఐపీఎస్ గారు కూడా మాట్లాడారు, ఎమ్మెల్యే గారు కూడా మాట్లాడేమంటున్నారంటే, మేము ఈ పని చేసిన వారి మీద, ఈ కుట్ర పన్నిన వారి మీద మేము యాక్షన్ తీసుకుంటాం అంటున్నా. అంటే పోస్ట్ మార్టం రిపోర్ట్ రాకముందే ఈ పెద్దలైన ఐపీఎస్ గారికి కూడా అర్థమైపోయింది అది మర్డర్ అని. వాళ్ళు చెప్పకనే చెప్తున్న మాట ఏంటంటే, మేము యాక్షన్ తీసుకుంటాము, మీరు కామ్గా ఉండండి అంటున్నారు. పోస్ట్ మార్టం చేస్తాం ఇప్పుడు అంటున్నారు. మరి ఏ టైంకి చేస్తారో తెలీదు. ఉదయం నుంచి చేస్తున్నారని మేమందరం అనుకున్నాము. చాలా మంది దైవజనులు కూడా అలాగే అనుకున్నారు. కానీ పోస్ట్ మార్టం ఇప్పటి వరకు స్టార్ట్ అవ్వలేదు, ఇప్పటి వరకు మొదలు అవ్వలేదు పోస్ట్ మార్టం. ఇప్పుడు అక్కడి నుంచి బాడీని పోస్ట్ మార్టం అయ్యాక బాడీని పంపించేద్దాము, ఇప్పటికే లేట్ అయిపోయింది, టూ డేస్ అయిపోయింది మనిషి చనిపోయి. అక్కడ హైదరాబాద్లో తెలంగాణ పాస్టర్స్ అసోసియేషన్ వాళ్ళందరూ కూడా వెయిట్ చేస్తున్నారు, ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వెయిట్ చేస్తున్నారు. కాబట్టి మీరు ఎవరు కూడా బాడీని వెళ్లకుండా ఇబ్బంది చేయొద్దు, ఆపొద్దు, వెహికల్ని పంపించేయండి. ప్రవీణ్ పగడాల మీద మీకున్న గౌరవాన్ని చూపించుకోండి అని చెప్పి ఐపీఎస్ గారు వీళ్ళందరూ మాట్లాడుతున్నారు. పోస్ట్ మార్టం అవుతుంది, బాడీని పంపించేస్తాం, రిపోర్ట్ మాత్రం త్రీ డేస్కి ఇస్తామంటున్నారు. అది కరెక్ట్ కాదు. దీని వెనకాల పెద్ద హస్తాలు ఉన్నాయి, పెద్దల కుట్ర ఉంది. క్రైస్తవుల గొంతు మూసేయటానికి, క్రైస్తవులను తొక్కేయటానికి, క్రైస్తవులు రానున్న రోజులు సువార్త ప్రకటించకుండా సేవ చేయకుండా ఉండటానికి, బెదిరించడానికి ఇలా జరిగింది. ఇది ఒక వార్నింగ్ కింద చేస్తున్నారు. క్లియర్ కట్ గా ఆయన్ని చంపేశారు ప్రవీణ్ పగడాల గారిని. వారం క్రితమే ముస్లిం వాళ్ళు ఫేస్బుక్ లో కూడా పోస్ట్ చేశారు. భయంకరంగా బండబూతులు దుర్భాషలాడి ఆయన నాలుక చీరేస్తామని చెప్పి, చంపేస్తామని చెప్పి, మూతి నోరు పగలగొట్టేస్తామని చెప్పి చెప్పారు. చెప్పిన విధంగానే జరిగింది. ఎవరు చేశారు అన్న విషయాలు బయటికి రావాలి. ఐపీఎస్.